జై శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ప్రస్తుతం నేను నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నానండి. అక్కడ ఏదో ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతున్నాయి. అంతలోనే మా సహజ ఒకే రొటీన్ వాకర్ మురహరి గారు కలవడం జరిగింది. వారు ఈ ఏర్పాట్ల గురించి, గత 2 సంవత్సరాల్లో జరిగినటువంటి కార్యక్రమాల గురించి వివరించారు. వీటన్నిటికీ మూలకారకులు విజయవాడ వాస్తవ్యులు అంగా ఉపేంద్ర వర్మ గారు చాలా ఘనంగా వారి యొక్క భక్తిని, స్వామివారి పట్ల ఉన్న భక్తిని తెలియజేస్తూ అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించారట. అంటే ఈ గురు పౌర్ణమి సందర్భంగా మరలా సాయంత్రం వేళలో చక్కగా స్వామివారికి నగర యాత్ర జరిగేటప్పుడు దేశంలోని వివిధ కళాకృతులతో ఆయనకి తన్మయపరిచే విధంగా, మనల్ని కూడా ఆనందపరిచే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయండి. సో నేను కూడా మురహరి గారు చెప్పిన దాన్ని బట్టి ఆ యొక్క ఆనందాన్ని పొందాలని ఎదురు చూస్తున్నాను. మీరు కూడా ఈ గురు పౌర్ణమి రోజు జరిగేటువంటి ఉత్సవ కార్యక్రమంలో పాల్గొనండి, ఆ అందమైన అనుభూతిని పొందండి, స్వామివారి కృపకు పాత్రులవుతారని ప్రార్థిస్తున్నాను.
దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన మంగళగిరిలోని శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో జూలై 21వ తేదీ సాయంత్రం 4 గంటలకు ముత్యపు పందిరి వాహనోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ మేరకు దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షణలో శాశ్వత కైంకర్యపరులు అంగా ఉపేంద్రవర్మ ఆధ్వర్యంలో ముత్యపు పందిరి వాహనోత్సవ ఏర్పాట్లు పూర్తయ్యాయి. సాయంత్రం 4 గంటలకు ఉత్సవమూర్తులకు పట్టు వస్త్రాలను కైంకర్యపరులు అంగా ఉపేంద్రవర్మ కుటుంబ సమేతంగా సమర్పిస్తారు. 6 గంటలకు స్వామివారి వాహన మహోత్సవం, సంప్రదాయ పూజలు, మహా నివేదన, విద్యుత్ కాంతుల నడుమ మేళతాళాలతో ఉత్సవం మొదలవుతుంది. ఆంధ్ర రాష్ట్ర నలుమూలల నుంచి 15 కళా బృందాలతో 300 మంది ఉత్సవ కళాకారులతో స్వామివారి ముత్యపందిరి వాహనోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. ఉత్సవ కళాకారుల్లో జానపద డప్పులు 30 మంది, కోలాట బృందంలో 100 మంది సభ్యులు, కాళీమాత వేషధారణలో 20 మంది, బజరంగ్ దళ వాయిద్య కళాకారులు 30 మంది, కేరళ డ్రమ్స్ 20 మంది, తీన్మార్ 30 మంది, గోదాదేవి అలంకార నృత్యాలు 25 మంది, కూచిపూడి నృత్య కళాకారులు 18 మంది, భరతనాట్య కళాకారులు 10 మంది, ఆంధ్ర దాండియా 35 మంది కళాకారులు స్వామివారి ముత్యపందిరి వాహనోత్సవంలో కళా ప్రదర్శనలు నిర్వహిస్తారని కైంకర్యపరులు ఉపేంద్రవర్మ తెలిపారు. గత 2 పర్యాయాలు ముత్యపు పందిరి వాహనోత్సవం దిగ్విజయంగా నిర్వహించడంతో ఈ వాహనోత్సవం పలు రికార్డులను నమోదు చేసింది. అంతటి మహత్తర ముత్యపు పందిరి వాహనోత్సవం మరికొద్ది గంటల్లో అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు శ్రీ మంగళాద్రి క్షేత్రం ముస్తాబైంది. ఇంకెందుకు ఆలస్యం, మన మంగళాద్రి క్షేత్రంలో ముచ్చటగా మూడోసారి వైభవోపేతంగా జరిగే శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ముత్యపందిరి వాహనోత్సవాన్ని కనులారా వీక్షించేందుకు విచ్చేయండి.